మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న 40 కుటుంబాలకు సంబంధించి వారిని పరామర్శించి సిబిఐ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేశారు. దాంట్లో ఔచిత్యం ఏంటనేది నాకు అర్థం కాల. సిబిఐ డిమాండ్ ఎందుకు అడిగారు అంటే ఇక్కడ రాష్ట్ర పోలీసుల మీద తనకి నమ్మకం లేదు అని చెప్పకనే చెప్పినట్ల నాకైతే అలానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇది చిన్న లెవెల్లో అయిపోయే పని. సబ్ రిజిస్ట్రార్, MRO వీళ్ళందరూ డాక్యుమెంట్లు కనుక పరిశీలిస్తే ఒక 2-3 గంటల్లో తేలిపోతుంది ఎవరు ఏం చేశారు అనేది. సరే, కోర్టులు కూడా తేలుస్తుంది. కానీ ఈ లోపున అంటే ప్రతిపక్ష నేతగా తాను ఒక మాట చెప్తే ఆ మాట గురించి కలకలం రేగుతుంది అనే ఉద్దేశంతోనే అయితే ఆ డిమాండ్ గురించి మన అభిప్రాయం మాత్రం అది ఔచిత్యమైన డిమాండ్ కాదు, సరైన డిమాండ్ కాదు. సిబిఐ వాళ్ళకి వేరే పనులేమి ఉండవా? 42 ఇళ్ళు కూల్చేస్తే దానికి సంబంధించి ఆల్రెడీ కోర్టు విచారణ చేస్తుంది కాబట్టి దీని మీద పైకోర్టుకి వెళ్తారు కాబట్టి, అంటే కింద కోర్టు ఇచ్చిన ఆదేశాలు పైకోర్టు సుప్రీంకోర్టులో స్టే ఇచ్చినా కూడా ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది కోర్టు చూస్తుంది. కొంతమంది అంటూ ఉంటారు, ఎందుకు మరి సబ్జుడీస్ అవుతుంది, ఇది సబ్జుడీస్ ఎందుకు అవుతుంది? సబ్జుడీస్ అవనే అవదు. దాంట్లో ఎంక్వైరీ చేయమని అడిగారు, దానికి నష్టమేముంటుంది? అదేం పెద్ద ఇది కాదు కదా. మనకి సంబంధించినంత వరకు కోర్టు చూసుకుంటుంది. సబ్జుడీస్ అయితే అప్పుడు సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్ళటం కూడా సబ్జుడీసేగా, యలమంచిలి సత్యనారాయణ దగ్గరికి. అది అలా కాదు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్తారు, కానీ తీర్పులు ఏమన్నా ఇస్తే అది సబ్జుడీస్ అవుతుంది. దీనికి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ చేపియాలనేది ఒక అనవసరమైనటువంటి డిమాండ్, చాలా సింపుల్గా తెలియజేసే విషయం. ఇది నా అభిప్రాయం అన్నమాట.